గతంలో తమ పిల్లల కోసం ఉపాహారం చేసిన అనువు ఉపాధి మార్గం చూపింది శబరిగారికి. అదనంగా నలుగురికి మంచి ఆహారం అందివ్వాలన్న సదాలోచన తోడై తమ పాకశాల ద్వారా కమ్మటి ఆహార పదార్థాలు వడ్డిస్తూ తమకంటూ ఓ ప్రత్యేకతను ఏర్పరచుకున్నారు కందుకూరులో. చిత్రీకరణ వేళ వారి వద్ద తిన్న వేడివేడి పెసరట్టు ఉప్మా దోశ రుచికర అనుభూతికి మరపులేదు. సమాంతరంగా దోరగా కాలిన దోశ ఉప్మా చేరడంతో మృదువుగా మారి కరిగిపోయింది. కలబోతైన పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వలన వచ్చు రవ్వంత కారం, అలానే ఘాటు, ఉల్లిపాయలు, క్యారెట్ వలన దాలే చిటికెడు తీపి మరియు నంజుకున్న పచ్చడి ఏకమై శ్రేష్టమైన రుచితో ఎంతో సంతృప్తిపరిచింది శబరిగారి పెసరట్టు ఉప్మా దోశ. ఇక్కడ అల్పాహారం తిన్న సందర్భాన్ని నాటుగా చెప్పాలంటే ఓ పెసరట్టు ఉప్మా దోశ, ఒక ఇడ్లీ, గారె, 3 బోండా బిర్రుగా తిన్నాను. నేను ప్రస్తుతం కందుకూరులో శబరి గారు
Sabari tiffin centre.
ఈ ప్రదేశంలో ఉన్నాను. ఇక్కడ రుచికరమైనటువంటి అల్పాహారాలు లభిస్తాయట. తమ్ముడు రామకృష్ణ ద్వారా తెలుసుకొని ఈవేళ ఇక్కడకు రావడం జరిగింది. ముందుగా ఇక్కడ వాతావరణాన్ని మీకు చూపిస్తానండి. నాకైతే ఎంతగానో బాగా నచ్చింది. చూసినప్పుడే ఖచ్చితంగా ఇక్కడ మనల్ని మెప్పించేటువంటి ఆహారం దొరుకుతుంది అని అయితే నాకు నమ్మిక వచ్చింది. అనేక మంది తినేవారిని కూడా అడిగాను ఇక్కడ, అసలుకి పేరు పెట్టడానికి లేదంట, అంత బాగుంటాయని చెప్పారు. ఈ ముఖంగా తమ్ముడు రామకృష్ణకి ధన్యవాదాలు. శబరి గారితో మాట్లాడి ఈ అల్పాహారశాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాండి.
చాలా సంతోషం, అనుమతించారు మీరు.
Thank you.
ఎన్ని సంవత్సరాల క్రితం మీరు ప్రారంభించారు?
10 years.
10 సంవత్సరాలు అవుతుంది. అంటే మీ పెద్దలు ఎవరైనా ఉన్నారా, మీరేనా?
నేనే.
మీరు ఎలా నేర్చుకున్నారు, ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
నేను ఊరికాడ పని నేర్చుకోలేదు.
ఎలా సాధ్యపడింది?
నాకు ఇదివరకు ప్రొవిజన్ షాప్ ఉండేది.
ఆహా,
అప్పుడు సండే రోజు ఏం చేస్తానంటే పిల్లకాయలకి టిఫిన్ ఐటమ్స్ నేను చేసేవాడిని ఇంట్లో.
ఓహో,
నేను మళ్ళా బజార్కి వెళ్ళి వచ్చేటప్పుడు మా పిల్లకాయలు మొత్తం టిఫిన్ ఐటమ్స్ తినేస్తారు. ఆ చేతి వాటం అలాగే కంటిన్యూ చేశాను.
ఓహో, మీరు ఇంట్లో మీ పిల్లల కోసం చేసేవాళ్ళు. ఆ అను అన్నది ఇప్పుడు ఉపయోగపడింది. ఇప్పుడు ఉందా అంగడి?
ఇప్పుడు లేదు సార్, కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్లాట్ల మీద చల్లి ఇబ్బందులు పడి ఇవాళ ఈ పరిస్థితికి వచ్చాం.
అయ్యయ్యో, మంచి పేరు పొందారు మీరు. మీరు నలుగురిని ఆనందింపజేసే విధంగా, తృప్తికరంగా తినే విధంగా ఆహారాన్ని అందిస్తున్నారు.
మా ఐటమ్స్ ఇంతవరకు నాకు 10 yearsలో ఏ కంప్లైంట్ రాలేదు. ఆర్డర్స్ చేసినా కానీ, ఏమైనా పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలకు కానీ ఆర్డర్స్ ఆల్మోస్ట్ పప్పు పొంగల్ కానీ, టమాటా బాత్ కానీ, సాంబార్ రైస్ కానీ, ఈ ఇడ్లీ సాంబార్ కానీ, ఏది కావాలంటే కస్టమర్ ఏది కావాలంటే చేయటం.
పంపుతుంటారా పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి? పప్పు పొంగల్ బాగుంటుందంట మీ దగ్గర, ప్రత్యేకంగా చెప్పారు.
వీక్లీలో 2 days ఉంటుంది.
ఈరోజు ఉందా?
ఈరోజు టమాటా బాత్ అది వీక్లీలో 2 days వేస్తాను.
అయ్యయ్యో, మాకు అదృష్టం లేదు. 2 రోజులు. ఏ ఏ రోజులు ఉంటుంది?
అంటే 2 రోజు ఇది నిన్న ఇవాళ వేసే, ఎల్లుండి ఉంటుంది.
ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ లేసే టైంని బట్టి నేను పప్పు పొంగలేస్తాను.
అంతే, అన్నీ చేయాలన్నా కూడా
అంటే మాకు నో వర్కర్సు, మేము వైఫ్ అండ్ హస్బెండ్స్, మేమిద్దరమే చేసుకుంటాం.
మీరిద్దరు భార్యాభర్తలే చేసుకుంటూ ఉన్నారు కనుక అన్నీ చేయాలంటే కుదరదు.
ఇప్పటికీ 8 రకాల దోశలు వేయాలి.
8 రకాలు ఉంటాయా? ఏమేంటి అవి?
క్యారెట్ దోశ, ఆనియన్, కారం, ఎగ్గు, ఊతప్పం, సెట్ దోశ, ఉప్మా దోశ, పొంగల్ దోశ, ఇన్ని రకాల పిండిలు అవన్నీ వేసుకొని రెడీ చేసుకోవాలంటే కటింగ్ చేసుకోవాలా, ఆనియన్స్ కట్ చేసుకోవాలా, టమాటా చట్నీ కట్ చేసుకోవాలా. పచ్చికారం అని ఇక్కడ ఎక్కడ దొరకదు పచ్చికారం.
అవునా?
దానికోసమే ఇక్కడికి కస్టమర్స్ వస్తారు.
అంటే ఏంటి దాని ప్రత్యేకత?
అది దోశలో వేడివేడి దోశలో తింటే ఈ చట్నీ అలవాటు పడరు,
ఇది తినరు, దీన్ని మర్చిపోతారు.
దాన్ని మర్చిపోతారు.
ఏం వినియోగిస్తారు?
అందుకని దానికి లెమన్ పీస్ కూడా ఇస్తాం.
నిమ్మకాయ కూడా.
నిమ్మగా ఎగుటేయదు అంటే కస్టమర్ తింటుంటే ఎగుటేయకూడదు, ఇంకా తినాలనిపించాలనే దానికి లెమన్ పీస్ ఇస్తాం.
చాలా సూక్ష్మమైన అంశాన్ని మన వద్ద ప్రస్తావించారు. తినేటప్పుడు ఎగుట అనేది ఏ పదార్థంలోనూ కలగకూడదు.
లెమన్ పీస్ పోతే వాళ్ళు హెల్తీగా ఉంటుంది. ముందు ఈరోజు డజన్ 60 రూపాయలు ఉన్నా కానీ నేను లెమను తెచ్చుకు పెడతానే ఉంటా కస్టమర్కి.
ఆరోగ్యానికి కూడా రామకృష్ణ కూడా నాకు అదే చెప్పాడు, అన్న అక్కడ ఇడ్లీ పెద్ద ఇడ్లీ ఉంటాయి, 15 రూపాయలకి రెండు ఇస్తారు, వాళ్ళు అందించేటువంటి పచ్చడితో ఆ నిమ్మకాయ పిండుకొని తిని ఆ మాటకి నేను వచ్చేసాను అనమాట.
అదే బజార్లో 30 రూపీస్. ఇక్కడ 3 రకాల చట్నీ వేస్తాను.
3 రకాలు ఏంటవి?
ఎర్ర చట్నీ, టమోటా చట్నీ, మామూలుగా ఎండుమిరపకాయలు ఎర్రగడ్డలు వేస్తారు అందరూ. అది గ్యాస్ ట్రబుల్ వస్తుంది కస్టమర్కి, కొన్నాళ్ళు కడుపులో మంట వస్తుంది. మేము టమోటాలు, జీలకర్ర, ధనియాలు నూనెలో వాడ్చి లైట్గా ఎండుమిర్చి వేసి వేస్తాను.
ఓహో, ఆరోగ్య విషయాలు కూడా మీరు అవును అవును అవును.
అంటే అది కస్టమర్ ఇబ్బంది పడకూడదు, మెయిన్ కస్టమర్ ఇబ్బంది పడకూడదు. మన దగ్గర తింటారే హెల్త్ పాడవుతుందిరా అనేది పేరు రాకూడదు. ఇప్పటికి 10 years నుంచి ఆ పేరు రాలేదు.
ఇంకొక పచ్చడి ఏంటి అది? ఇందాక చెప్పు పచ్చికారం.
పచ్చికారం అది పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, చింతపండు, ఉప్పు, దాన్ని మిర్చి వేసి సరిపోయినంత ఉప్పు కలిపి ఆడ పెడతాను.
ఇంకా ఈ సాధారణ పచ్చడి.
చట్నీ మామూలు పల్లీ చట్నీ 1.5 పుట్నాలు, 1.5 పల్లి, రెండు మిక్స్ చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదు.
వేరుశనగ, అవును, మంచి రుచి ఉంది. లేకపోతే ఏ ఒక్కటైనా కూడా రుచి రాదు.
ఓన్లీ పుట్నాలు వేసామనుకో గ్యాస్ పామ్ అంటారు. పచ్చిమిరపకాయలు అందరూ ఉడకబెట్టేస్తారు. నేను నూనెలో వాడి చేస్తాను చట్నీలో.
ఓహో, రుచి వచ్చేది అక్కడే కదా.
నూనెలో వాడిస్తే పచ్చిమిర్చిని టేస్ట్ వస్తుంది, పైపెచ్చు ఒకవేళ మన టైం బాగలేక స్లోగా ఉన్నా అది స్మెల్ రాదు,
ఒక తాలింపు మాదిరిగా అది. ఉదయం ఎప్పటి నుంచి అల్పాహారం ఉంటుంది మన దగ్గర?
మన దగ్గర ఉదయం 6:45 7 అవుతుందండి. 7కి స్టార్ట్ అవుతాయి, ఒక్కొక్క ఐటెం బయటకు వస్తూ ఉంటాయి. స్కూల్స్ ఆఫీసుల టైం దాకా కొంచెం రష్గా ఉంటాను. తర్వాత 11 దాకా, 11 గంటలకి ఏంటంటే ఈ షాపులకు పోయేవాళ్ళు వాళ్ళు ఆ టైంలో వచ్చి మ్యాక్సిమం 12 క్లోజ్ చేస్తారు.
వస్తారు. 12 గంటల దాకా ఉంటుంది.
ఏదో ఒక ఐటమ్ ఉంటుంది.
ఉంటుంది.
వచ్చిన కస్టమర్ ఉన్నది అదే అంటే అదే పెట్టేసాయి అంటారు.
ధరలు ఎలా ఉంటాయి?
ధరలు 2 పూరి వచ్చేసి ప్లేట్ పూరి 20 రూపాయలు, 3 బొండ 10 రూపాయలు, 2 వడ 20 రూపాయలు, 2 దోశ 2 క్యారెట్ దోశ 15 రూపాయలు. ఇంకా ఆల్మోస్ట్ ఏ దోశ తీసుకున్నా క్యారెట్ కాకుండా ఏది తీసుకున్నా 30 రూపీస్.
నాకు ఒక చిన్న ఇది, ఆ బోండా చూడంగానే తినాలనిపిస్తుంది. ఒక్క బోండా ఇవ్వండి, తర్వాత ఇంకా అల్పాహారాలు తింటాను.
వేడి
ఒక్కటి చాలు, మరలా నేను తింటాను. ఇలాంటి బోండా ఎక్కడో అరుదుగానే లభిస్తాయండి. సాధారణంగా బోండా అంటారు, పులిబొంగరం అంటారు. మరి మీరు దేని ఏమంటారు, బోండానే అంటారా?
శనగబేళ్ళ బొండ,
పచ్చి శనగపప్పు అనేవి ఇక బాగా కనిపిస్తూ ఉన్నాయి.
పచ్చి శనగపప్పు, ఆ పిండి ఎంత కలిపి ఉంటానో బొండ పిండి దానికి సరిపోయినంత ఎర్రగడ్డ, మిర్చి, కరివేపాకు, సరిపోయినంత ఉప్పు కలిపేస్తాం.
ఆహా. చాలా చాలా బాగుంది. మీ దగ్గర ఇక్కడ ప్రత్యేకం అంటాం.
Okay, thank you sir. బొండా ఎంతసేపు ఉండకూడదు, ఆల్మోస్ట్ అది ఇప్పుడు దేవాను కదా అయిపోయింది. అయ్యి అయితే క్లోజ్, పిండి క్లోజ్, పిండి క్లోజ్. చెప్పండి సార్. 30.
ఎక్కడ చిరునామా?
Sabari tiffin centre sir, గుడి దీవి వారి వీధి, దీవి మారెమ్మ మిట్ట, నియర్ మారెమ్మ మిట్ట, నియర్ మారెమ్మ మిట్ట.
కందుకూరులో ఎక్కడ ఈ ప్రాంతం? వివి వారి ఇదే డివి డివి. ఆహా. నేను ఎక్కడన్నది మారమ్మ మిట్ట. ఇక్కడికి వచ్చి స్వామి అంటారు మిమ్మల్ని?
హోటల్ స్వామి అంటే ఎవరని చెప్పేస్తారండి డిపోలో దగ్గర. ఎక్కువ ఎక్కువ దీక్షలో ఉంటాం
అవునా, దైవారాధనలో ఉంటారు మీరు.
ఎక్కువ. నువ్వు 100 కదా ఇచ్చావు, సరిపోయిందిగా. పోతే నాకే ఇచ్చేయి, నేను తీసుకుంటాగా. చెప్పు. ఒక ఆనియన్ దోశ, 2 వడ 50.
శబరి గారు ఎక్కువ శాతం దైవారాధనలో ఉంటారు కనుక స్వామి గారి అల్పాహారశాల, స్వామి గారి హోటల్ అన్నా కూడా ఎవరైనా చెప్తారు.
ఒకవేళ స్వాముల సీజన్లో అయితే నా బండి రాగానే స్వాములు అన్నీ లోపల సర్దుతారు, తొందరగా రెడీ చేయమని. నేను అసలు పొయ్యి ముట్టించుకోవడమే,
మీరు అంత నిష్టగా తయారు చేస్తారు కాబట్టి.
నాకన్నా ముందే స్వాములు వచ్చి వెయిటింగ్లో కూర్చొని ఉంటారు,
అవునా, ధన్యవాదాలండి.
వాళ్ళు అసలు గిన్నెలు కూడా వాళ్ళే లోపల పెట్టేద్దాం, కానీ స్వామి కానీ స్వామి అంటుంటారు. ఆ సీజన్లో మంచి పేరు వచ్చింది.
అంత మంచి పేరును పొందారు మీరు, ధన్యవాదాలు.
ఇదివరకు ఎక్కడికి బ్యాడ్ నేమ్ రాలేదు. ఏ కస్టమర్లకు కానీ ఫంక్షన్లకు కానీ ఇచ్చినా ఎక్కడికి పోయినా కానీ
అందరూ సంతృప్తులు అవుతారు తప్పితే
పేమెంట్స్ కూడా నేను చెప్పిన రేట్ ఇచ్చేసిపోతారు, నువ్వే ఉండదు.
బేరం ఏమి ఉండదు. ధన్యవాదాలు శబరి గారు. ఇక నేను మిగతా అల్పాహారం తింటాను. ఈ బోండా ఎక్కడ దొరకవు, అరుదుగా లభిస్తాయి అన్నమాట. కనుకనే నేను ఒక బోండా తిని తర్వాత తింటూ మా వాళ్ళకి వివరిస్తాను, తింటూ మాట్లాడదాం.
వడ కూడా టేస్ట్ ఉంటుంది.
ఇక తమ్ముడు తెలపబట్టే ఇక్కడికి రావడం జరిగింది. బాగా ఆకలిగా ఉంది తమ్ముడు.
మామూలుగా కాదన్న.
అసలు మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఒక 1 మంత్ నుంచి వస్తున్నా అన్న.
నెల నుంచి.
నెల నుంచి. నెల నుంచి వచ్చి తింటున్నాను. అంటే మా వైఫ్ లేనప్పుడు
మీ ఆహా, అమ్మాయి లేనప్పుడు ఇప్పుడు నా అల్పాహారం తినాలంటే ఇక్కడికి వస్తారు.
ఇక్కడికే వస్తున్నా.
వాతావరణం కూడా చాలా బాగుంది.
చాలా బాగుందన్న. అందుకే కదా వస్తున్నాను.
ధన్యవాదాలు మీకు.
Thanks.
మీ మిత్రుడు
ఆ! విజయ్ సార్.
విజయ్ సార్. తిందాం. నిమ్మకాయ కూడా ఇచ్చారు.
హ్మ్.
నువ్వు ప్రత్యేకంగా నిమ్మకాయ కూడా ఇస్తారన్నావు చూసావా, అసలు అది మనసులో పడిపోయింది.
హ్మ్. హ్మ్. యాహ్! హెల్త్‌కి అది మనకి ఆరోగ్యానికి కడుపులో ఏమి ఇబ్బంది లేకుండా.
ఆరోగ్యానికి మేలుకరం, అలానే రుచి కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అన్నిటి మీద చిలకరిద్దాం.
హ్మ్.
ముందుగా ఇడ్లీకి వెళ్దాం. ఈ ఇడ్లీ చూడొచ్చండి మీరే.
హ్మ్.
ఇలాంటివి 2 ఇడ్లీలు 15 రూపాయలు కేవలం.
హ్మ్. 2 ఇడ్లీ రూ. 15. హ్మ్.
ఈ 2 ఇడ్లీలతో కూడా కడుపు నింపుకోవచ్చు. అంటే మోస్తారుగా తినాలి అని అనుకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
3 పచ్చళ్ళు అందించారు.
హ్మ్.
తొలుతగా మనం వేరుశనగపప్పు, శనగపప్పుతో తయారు చేసినటువంటి పచ్చడితో.
ఆహా, బాగుంది ఇడ్లీ.
ఊరక అలా కరిగిపోతుందన్న.
వెన్నలా కరిగిపోతుంది.
హ్మ్.
ఏదైనా కానీ పచ్చళ్ళలోనే
హ్మ్.
ఆ ప్రాముఖ్యతనే ఉంటుంది. ఇడ్లీ అయినా దోశ అయినా వగైరా దేనికైనా కూడా పచ్చడిని ఎంతగా అయితే రుచితో ఇస్తారో అల్పాహారాలకి రుచి అనేది రెట్టింపు
45.
<clears throat> హ్మ్.
అవుతుంది. పచ్చడి బాగుంది. ఇంకా నిమ్మకాయ పడింది కదా,
అయ్యే ఇస్తాను, కూర్చోమన్నాను కదా.
వేరే లెవెలు.
ఓ పులకింత ఆ పులుపుదనం నాలుగు మీద వెళ్తా ఉంటే
హ్మ్. ఇంకా తినాలనిపిస్తా ఉంటది.
ఇందాక శబరి గారు చెప్పినట్టు ఎగుటు అనేది పుట్టదు నిమ్మకాయ వలన కూడా.
అస్సలు లేదన్నా. చాలా బావుంది.
వెళ్ళిపోతుంది ఇడ్లీ.
హ్మ్.
ఎంత పెద్ద ఇడ్లీ కావడంతో నేను మాటలో ఉన్నా కదా, ఎన్ని ఇడ్లీ తిన్నానా అనుకుంటున్నా. ఒకటే కదా ఉంది వాస్తవానికి, కానీ
ఒకటే మనం ఒకటే వేయించుకుంది.
రెండు ఇడ్లీలతో సమానం.
హ్మ్. చాలా పెద్దదన్న. క్వాంటిటీ వైజు క్వాలిటీ, క్వాంటిటీ బావుంది.
తమ్ముడు నేను ఇష్టంగా తినేటప్పుడు ఎక్కువ మాటలు రావన్నమాట. ఇప్పుడు మౌనంగా తినేస్తానంటే బాగుంది అల్పాహారం.
నాకు కూడా ఇవాళ రావట్లేదన్న నిజంగా. హ్మ్.
ఈ ప్రాంతం పేరేం పేరు?
హ్మ్. హ్మ్.
నేను వివరణాత్మకంగా డిస్క్రిప్షన్లో ఇస్తానులే.
ప్రాంతం పేరొచ్చేసి గుడి దర్గా మిట్ట.
ఇది మిట్ట అన్నారు.
సారీ. దర్గా మిట్ట అన్న.
మనకిష్టమైనటువంటి బోండా బోండా చూడొచ్చు మీరే, చాలా ప్రత్యేకంగా ఉంటుంది చూపులకి.
బావుంది. చాలా బావుంది. హ్మ్.
పచ్చిపప్పుతో తయారు చేస్తారు కనుక.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఇంకో బోండా కొడతా ఇలాంటిది.
హ్మ్. హ్మ్. అంకుల్.
ఏదంటే పైన కరకరలాడుతూ ఆ తర్వాత
లోపల బాల. హ్మ్.
మిరపకాయ తగిలింది కదా, అది కాస్త కారం తెలిపిన తర్వాత ప్రధాన పిండి తగిలి ఆ తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ సమ్మిళితమై
హ్మ్. హ్మ్. చెరి 2 బొండాలు ఇవ్వండి.
నాకు ఒకటండి.
నాకు 2. ఆ!
చట్నీ
ఎందుకంటే ఈ బోండాలు ఎక్కడంటే ఎక్కడ దొరకవు.
అసలన్న
చట్నీ అంటే దోశ వచ్చిందిగా.
బోండా గాని, పచ్చడి గాని కాంబినేషను చాలా బావుందన్న.
పెసరట్టు లోపల ఏమేమి ఉన్నాయి తమ్ముడు?
Onions,
Bonda తీసుకుంటే అంతలా నునుగుతున్నావే, అది కింద ఎందుకు పడిపోయింది?
onions, upma, carrot,
upma, carrot దండిగా ఉన్నాయి.
ఇంకోటి రెండు పెడుతున్నా.
వేడివేడిగా ఉంది దోశ.
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి.
ఆ లోపల మీరు గమనిస్తే ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉప్మా ఉంది. దోశ కూడా చూస్తేనే అర్థమైపోద్ది ఆ నాణ్యత.
ఏం మర్చిపోం మా కష్టం చేసేటప్పుడు అందరి సంగతి నేను చెప్పలే, నా అయ్యన్నా జనం ఉన్నప్పుడు నేను ఇంటికి పోతాను.
రుచి చూద్దాం. ఆహా, చాలా బాగుంది.
ఎక్స్ట్రాడినరీ.
అల్లం కూడా ఉంది కదా, ఆ రుచి శ్రేష్టంగా తగులుతుంది అన్నిటితో కలిపి.
కందుకూరులో ఇన్ని ఇన్ని రకాలు ఉంటాయని నేను అనుకోలేదన్న. ఇక్కడికి వచ్చినాక మనం తినాలనుకుంది ఏమైనా తినొచ్చు హ్యాపీగా.
సాధారణంగా దోశ వరకు దూరగా కాలిద్దే.
హ్మ్.
ఆ సందర్భానే కాస్తంత ఉప్మా కూడా ఉంచడం ఇస్తే బాగా మెత్తగా ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
నములుకునేంతసేపు కూడా ఉండడంలో నోట్లో
హ్మ్.
ఆ వేడికి, దోశ యొక్క స్వభావానికి నోరూరి ఆ లాలాజలంతో మెత్తగా మరింత మెత్తగా మారిపోయి జారిపోతుంది దోశ. బాగుంది.
ఇందాక చెప్పాను కదా, 2 ప్లేట్లు ఇడ్లీ ఒక ఆనియన్.
ఉప్మా ఎక్కువ శాతం నాకైతే నచ్చదు.
హ్మ్.
కొన్ని చోట్ల మాత్రం బాగా నచ్చుతుంది. ఒంగోలులో మసందర్గ సెంటర్ దగ్గర.
హ్మ్.
అలానే ఈ ఉప్మా కూడా బాగుంది.
హ్మ్. చాలా సాఫ్ట్, స్మూత్‌గా ఉందన్న.
అంటే ఉప్మాతో కలుపుకొని దోశ తింటూ ఉంటే ప్రతి ముక్క కూడా తృప్తికరంగా ఉంది. ఈ దోశ తింటున్నంతసేపు చిత్రీకరణ జరపాలంటే నిడివి పెరుగుతుంది కనుక నేను ఇంతటితో ముగించి ఈ దోశను తినేస్తాను.
నేను వేస్తాను, అట్లనే ఆకులు అడ్డం పెడతావా?
ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలన్న.